ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్. తెలంగాణలో ప్రభుత్వ విద్యా ప్రమాణాలను పెంచాలనే లక్ష్యంతో మనం మార్పు కోసం నమ్మి ఓటు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి మండలంలో అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన పాఠశాలల ఏర్పాటు కోసం చేసిన హామీ ఇది. ఇది కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలో నాలుగు వందల ఇరవై హామీల్లో ఇది కూడా ఒకటి. ఇది ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులకి, గ్రామీణ ప్రాంతాల్లో పిల్లలకి ఒక గొప్ప అండగా నిలుస్తుంది. ఈ పాఠశాల స్థాపనలతో విద్యార్థులకి ప్రపంచ స్థాయి విద్య మరియు మౌలిక సదుపాయాలు మరియు నైపుణ్యాల అభివృద్ధికి అవకాశాలు లభిస్తాయి. వారి భవిష్యత్తును తీర్చిదిద్దుకోవడానికి, సమాజంలో ఒక ఉన్నత స్థాయిని చేరుకోవడానికి సహాయపడుతుంది. అలాగే ప్రభుత్వ విద్యారంగంలో ఒక విప్లవాత్మకత మార్పుని తీసుకురావడానికి ఇది ఒక ముఖ్యమైన అడ్డుగా నిలుస్తుంది. మరి మీ మండలంలో లేదా మీ గ్రామంలో ఈ పాఠశాల నిర్మాణాన్ని గురించి మీకు ఏదైనా సమాచారం ఉందా? ఈ పథకం గురించి మీ అభిప్రాయాలేంటి? దీని అమలు గురించి మీ అంచనా ఏంటో కామెంట్స్లో తెలపండి. జై హింద్.